వినాయక చవితి ఉత్సవాల ఏర్పాట్ల కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కుందుర్పి తహసీల్దార్ మరియు incharge SI. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేసుకునేందుకు తప్పనిసరిగా ప్రజలు ఈ కింద నియమ నిబంధనలను సరిగ్గా పాటించాలి. కుందుర్పి తహసీల్దార్ ఓబులేష్ గారు మరియు కుందుర్పి ఇన్ఛార్జ్ ఎస్ఐ లోకేష్ గారు మాట్లాడుతూ ప్రశాంతంగా గణేష్ వేడుకలు నిర్వహించాలి. వేడుకల్లో అల్లర్లకు పాల్పడితే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. ప్రశాంతంగా వినాయక చవితి పండుగ నిర్వహించుకోవాలని, వినాయక పండుగ వేడుకలను ప్రజలందరూ పార్టీలకు అతీతంగా జరుపుకోవడంతో పాటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులకు ప్రజలు సహకరించాలని ఈరోజు సోమవారం ఒక ప్రకటనలో కుందుర్పి తహసీల్దార్ ఓబులేష్ గారు మరియు ఇన్ఛార్జ్ ఎస్ఐ లోకేష్ గారు పేర్కొన్నారు. ముఖ్యంగా మండపం నిర్మించేటప్పుడు, మండపాన్ని విద్యుత్ కాంతలతో ఏర్పాటు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా విద్యుత్ ఉపయోగించుకోవాలని, విద్యుత్ పనులను ఎలక్ట్రీషియన్తోనే చేయించుకోవాలని, అలాగే పర్యావరణ కాలుష్యం జరగకుండా మట్టి గణపతి విగ్రహాలు మాత్రమే ప్రతిష్ఠించాలి. మంటపాల పరిసరాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. ఉత్సవాలు ముగిసిన తర్వాత విగ్రహ నిమజ్జనం కోసం ప్రభుత్వం గుర్తించిన ప్రదేశాలలో మాత్రమే నిమజ్జనం చేయాలి. వినాయక ఉత్సవాలు ఎటువంటి మత విద్రోహాలకు పాల్పడకుండా అన్ని మతాల వారు కలిసిమెలిసి సంతోషంగా పండుగ జరుపుకోవాలని, ఈ ఉత్సవాల్లో ఎవరైనా అల్లరి మూకలు ఉద్దేశపూర్వకంగా అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నం చేస్తే చట్టపరమైన చర్యలతో పాటు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని నిర్వాహకులకు, ప్రజలకు తెలియని విశేషాలను వారి ద్వారానే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నా పేరు లోకేష్, నేను కంబదూరు ఎస్ఐని. మీ కుందుర్పి స్టేషన్కి ఇన్ఛార్జ్ ఎస్ఐగా ఉన్నాను నేను. సో వినాయక చవితి అన్నది అందరికీ కూడా ఒక పండగ వాతావరణం లాంటిది. దీన్ని మీరందరూ కూడా పండగ వాతావరణంలో సంతోషంగా, సుఖ సంతోషాలతో, కుటుంబంతో అందరితో కలిపి జరుపుకోవాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వినాయక నిమజ్జనం, వినాయక పండగ అంటేనే మంచిగా యూత్ అందరికీ మంచి ఎనర్జీ ఇచ్చేది కాబట్టి నిమజ్జనంలో కానీ, పండగ పూట్ల సాయంత్రం నైట్ టైంలో కానీ ఏదైనా తాగి గలాట్లు పెట్టుకున్నా, ఊరేగింపుల్లో ఏదైనా అలజడులు సృష్టించినా, ఎవరైనా వెళ్తున్న వాళ్ళ పైన, పబ్లిక్ పైన మీరు కామెంట్ చేసినా, అనవసరమైనటువంటి గలాట్లో కనుక మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా వాటి మీద చర్యలు కఠినంగానే తీసుకోబడతాయి.
ఒకటి. ఇంకో విషయం ఏంటంటే, నైట్ టైం 10 గంటల తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మైక్స్ ఆన్ చేయడానికి అయితే లేదు. డీజేకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అనుమతి అన్నది ఎవరికీ కూడా లేదు. మీకు ఉన్నటువంటి సంతోషంతో 3 డేస్ పర్మిషన్ ఉంటుంది. 3 డేస్లో మీరు ఆ రోజు మధ్యాహ్నం లిఫ్ట్ చేసుకొని మ్యాక్సిమం సాయంత్రం లోపల కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి నిమజ్జనం అంతా. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, మీరు వేసే ప్రదేశాలు ఇప్పుడు వర్షాలు వచ్చాయి కాబట్టి వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి. ఎవరికి కూడా మన యొక్క పండగ శుభకార్యం అనేది ఎవరింట్లో కూడా బాధగా కార్యంగా అది ముగిసిపోకూడదు అన్నది మా యొక్క విన్నపం. పోలీసులుగా మేమందరం కూడా మీకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాం. మీకున్నటువంటి ఆల్రెడీ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్టున్నారు మా పోర్టల్లో. అవి ప్రతి ఒక్కటి కూడా నిశితంగా పరిశీలించడం జరుగుతుంది. ప్రీవియస్ కనుక కేసులు ఏమన్నా ఏ వినాయక పండుగకు సంబంధించి వాళ్ళ వాళ్ళ ఊర్లో ఏదైనా గలాట్లు పెట్టుకొని ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా గత చరిత్ర ఏదన్నా ఉంది, అక్కడ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగాయంటే ఖచ్చితంగా పర్మిషన్ అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. లేదు మీరు కాదని మీరు పెట్టుకుంటే కనుక వాటిపైన చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది మీరందరూ కూడా సంతోషంగా చేసుకోవాలి. ఆ సంతోషంలో పోలీసు వాళ్ళు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకోవాలా. మేము కూడా మీ ఇంట్లో వాళ్ళలాగానే మేమందరం కూడా మీకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాము. 3 రోజులు కూడా ప్రశాంతంగా జరుపుకొని ఈ వినాయక చవితిని కంప్లీట్గా సుఖ సంతోషాలతో ఫుల్ఫిల్ చేసి క్లోజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మా పోలీసు వారి యొక్క రిక్వెస్ట్ మాత్రమే. వీటన్నిటినీ కూడా మేము ఆల్రెడీ నామ్స్ కొన్ని చెప్పున్నాము. వాటిని మీరు పాటిస్తూ చేశారంటే కనుక సంతోషంగా ఒక చిన్న ఇన్సిడెంట్ లేకోకుండా కుందుర్పి మండలంలో ప్రశాంతంగా వినాయక చవితి అయిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.